హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను అచ్చం గుళ్ళో పెట్టే ప్రసాదం లాగా పులిహోర లాగా ఉండే పులిహోర చూపించబోతున్నాను. ఇంట్లో కూడా ఈజీగా చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. బియ్యం ముందుగానే కడిగి పెట్టుకోవాలండి. ఒక 3 గ్లాసులు కడిగి పెట్టుకున్నాను నేను. బియ్యం అన్నం వండేటప్పుడు ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టి పెట్టుకోవాలి. అప్పుడైతేనే అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది. మనం రోజు కొలత పోసేదానికంటే ఒక పావు గ్లాస్ తక్కువనే వేసుకోవాలి. అప్పుడైతేనే అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది. మీకు ఇంకొంచెం అన్నం పొడి పొడిలాడుతూ రావాలంటే కొంచెం ఆయిల్ వేసుకుంటే ఇంకా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా అన్నం వండి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఇప్పుడు ఒక మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకోవాలి, పులిహోర పౌడర్ లాగా. దానికి ముందుగా పావు టేబుల్ స్పూన్ మెంతులు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. మిరియాలు కూడా హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. సుమారుగా ఒక 20 ఉంటాయి. తర్వాత ఒక గుప్పెడు మినపప్పు, ఒక గుప్పెడు శనగపప్పు వేసుకోవాలి. తర్వాత ఒక 4 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని దూరగా ఫ్రై చేసుకోవాలి. అవి మాడకుండా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేటప్పుడు మనకి తెలుస్తూ ఉంటుంది స్మెల్ అనేది. చూసారా, మాడకుండా చేసుకోవాలి. మాడితే టేస్ట్ మొత్తం మారిపోతుంది. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టి పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత నేను ముందుగానే ఒక 100 గ్రాముల చింతపండు నానబెట్టి పెట్టేసుకున్నాను. మీకు రసం మామూలుగా తీసుకుంటే ఏం కాదు, లేదంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. అది పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి, ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. తర్వాత కొన్ని కొన్ని మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ 1 టేబుల్ స్పూన్. తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నాను. మీకు పచ్చిమిర్చి వద్దనుకుంటే మొత్తం ఎండుమిర్చి వేసుకోవచ్చు, ఇంకా 2 వేసుకుంటే సరిపోతుంది. తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. మనం పౌడర్లో వేయలేదు కాబట్టి ఇందులోనే వేసేసుకోవడమే. తర్వాత ఇంగువ కూడా వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయింది. పులిహోర అన్నప్పుడు ఇంగువ ఖచ్చితంగా వేసుకోవాలి, అప్పుడైతేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మాడకుండా మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అప్పుడు చూసారా, మీకు పోపులో ఇంకా క్రిస్పీగా రావాలంటే కొంచెం పోపు తీసి పక్కకు పెట్టేసుకొని అన్నంలో కలిపైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలాగైనా వేసేసుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న నిమ్మరసం, చింతపండు రసం ఉంది కదా, అది కూడా అందులో వేసేసుకోవాలి. తర్వాత అది ఉడుకుతుంది. మనం ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడుకుతుంది. అంతలోపు మనం అన్నం చల్లార పెట్టేసుకోవాలి. చూసారా, పెద్ద బేసిన్ తీసుకొని అందులో అన్నం మొత్తం పొడి పొడిలాగా ఇలా పొడి పొడి చేసుకోవాలి. వేడి వేడి అన్నం మీద వేయకుండా కొంచెం అన్నం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకుంటే బాగుంటుంది. లేదంటే మనం పొడి చల్లుతాం కదా, ఒక దగ్గరనే ముద్దలాగా అయిపోతుంది. చూసారా, ఇది దగ్గర పడింది. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఆయిల్ అంతా ఇలా పైకి తేలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అన్నం కొంచెం చల్లగా అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ వేసుకున్న పౌడర్ ఉంది కదా, అదే ఒక 4 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. పౌడర్ మనం వేయించుకునేటప్పుడు జాగ్రత్తగా వేయించుకుంటే మాడకుండా ఉంటుంది, లేదంటే కలర్ చేంజ్ అయిపోతుంది. చూసారా, ఇలా మనకు సరిపడినంత వేసుకొని అన్నంలో మొత్తం కలుపుకోవాలి. ఇది మొత్తం అంతా సరిపడినంత కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, చింతపండు గుజ్జు, అది కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇది పౌడర్ మొత్తం అంతా కలిసేలాగా మంచిగా కలుపుకున్న తర్వాత మాత్రమే మనం చింతపండు గుజ్జు వేసుకోవాలి. చూసారా, అన్నం ఎంత పొడి పొడిలాడుతూ ఉంది కదా. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు గుజ్జు కూడా అందులో వేసుకొని మనం కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒక్కసారే వేయకుండా చూసుకుంటూ మనకి ఎంత సరిపోతుందో అంత వేసేసుకొని కలుపుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఉంది కదా, అది ఉంటుందండి, పాడేమీ అవ్వదు. మనకి ఎప్పుడు తినాలనిపించినప్పుడు అప్పుడు ఈ పౌడర్ చల్లుకొని పోపు పెట్టేసుకొని తింటే బాగుంటుంది, సూపర్ ఉంటుంది. అచ్చం టెంపుల్ స్టైల్లో ఉండే పులిహోర రెడీ అయిపోయింది. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.